గ్రామీణ క్రీడాకారుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు సత్యవేడు పట్టణంలోని అటవీ శాఖ అతిథి గృహంలో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలోని ఒక విప్లవాత్మక మార్పు క్రీడా సంబరాలు పెట్టి ఒక కొద్ది నిమిషాల ముందుగానే లాంఛనం చేయబోతున్న సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానం చేస్తూ,
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డిసెంబర్ 26 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల కార్యక్రమం వివిధ దశల్లో జరుగుతుందని, ఇందులో భాగంగానే డిసెంబర్ 26 నుంచి జనవరి 9 వరకు ఆయా సచివాలయాల పరిధిలో క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు.
ఈరోజు భారతదేశంలోనే ఇలాంటి క్రీడా సంబరాలు ఏ రాష్ట్రంలో పెట్టలేదు. ఈరోజు 15,404 సచివాలయాలు కూడా ప్రారంభమవుతుంది. ప్రతి సచివాలయంలో కూడా ఒక ప్రజాప్రతినిధి మా వాళ్ళు నియమించడం జరిగింది.
జనవరి 10 నుంచి 23 వరకు మండల స్థాయిలో, 24 నుంచి 30 వరకు నియోజకవర్గ స్థాయిలో, 30 నుండి ఫిబ్రవరి 2 వరకు జిల్లా స్థాయిలో, ఫిబ్రవరి 3 నుంచి రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు జరుగుతుందని వివరించారు.
ప్రతి సచివాలయానికి ఒక ప్రతినిధిని చీఫ్ గెస్ట్గా, అలాగనే మన కాన్స్టిట్యూషన్ 97 సచివాలయాలు కూడా ప్రారంభం చేసుకుంది. అధికార యంత్రాంగంతో అప్రమత్తమయ్యారు. చాలా సంతోషం ఉంది.
ముఖ్యంగా క్రికెట్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్, వాలీబాల్ తదితర ఆటల్లో క్రీడాకారులకు పోటీలు నిర్వహించి ఆయా స్థాయిల్లో విజేతలను ఎంపిక చేయడం జరుగుతుందన్నారు.
నేను కూడా ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్నే. కబడ్డీ కానీ, ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఈ ఐదు కూడా ప్రతిష్టాత్మక తీసుకొని క్రీడల్లో ఉత్సాహం పెంచాలా, మానసిక ఉల్లాసం రావాలా, పిల్లలకి చదువుతో పాటు ఆట పోటీలు ఉండాలనే ఆలోచనతో ఇది నాలుగు విభజించి ఐదు ఐదు ఆటలతో పాటు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజక స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ ఐదు ఐదు విభాగాలు చేసి రాష్ట్రపతి విడుదల చేసి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక విప్లవాత్మక మార్పు క్రీడా సంబరాలు పెట్టి ఒక కొద్ది నిమిషాల ముందుగానే లాంఛనం చేయబోతున్న సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానం చేస్తూ, ఈరోజు భారతదేశంలోనే ఇలాంటి క్రీడా సంబరాలు ఏ రాష్ట్రంలో పెట్టలేదు.
క్రీడా పోటీలకు అవసరమైన క్రీడా పరికరాలను ఇప్పటికే గ్రామ సచివాలయాలకు ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా చంద్రశేఖర్ రెడ్డి, సూరటుపల్లి ఆలయ చైర్మన్ ఏవీఎం బాలాజీ రెడ్డి, సచివాలయ కన్వీనర్ సోమశేఖర్, పాలని బాబు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 15,404 సచివాలయాలు కూడా ప్రారంభమవుతుంది. ప్రతి సచివాలయంలో కూడా ఒక ప్రజాప్రతినిధి మా వాళ్ళు నియమించడం జరిగింది. ప్రతి సచివాలయానికి ఒక ప్రతినిధిని ఒక చీఫ్ గెస్ట్గా. అలాగనే మన కాన్స్టిట్యూషన్ 97 సచివాలయాలు కూడా ప్రారంభం చేసుకుంది. అధికార యంత్రాంగంతో అప్రమత్తమయ్యారు. చాలా సంతోషం ఉంది. నేను కూడా ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్నే. కబడ్డీ కానీ, ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఈ ఐదు కూడా ప్రతిష్టాత్మక తీసుకొని క్రీడల్లో ఉత్సాహం పెంచాలా, మానసిక ఉల్లాసం రావాలా, పిల్లలకి చదువుతో పాటు ఆట పోటీలు ఉండాలనే ఆలోచనతో ఇది నాలుగు విభజించి ఐదు ఐదు ఆటలతో పాటు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజక స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ ఐదు ఐదు విభాగాలు చేసి రాష్ట్రపతి విడుదల చేసి భారతదేశం మన పిల్లలంతా కూడా అన్ని కోణాల్లో కూడా బ్రహ్మాండంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ముఖ్యమంత్రి యొక్క సంకల్పం, వారి కోరిక, ఆశ. అందుకే ఈరోజు లాంఛన ప్రారంభ సందర్భంగా మీరందరూ కూడా దీంట్లో విరిగా పాల్గొని ఈ క్రీడా ఉత్సవంలో ఇది 40 రోజులు అంటే ఫిబ్రవరి 10 వరకు జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ 40 రోజులు జరిగే కార్యక్రమంలో మా ప్రజలు ఎంపీ కానీ, జెడ్పీ మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీ మెంబర్ కానీ అందరూ కూడా దీన్ని పార్టిసిపేట్ అయ్యి మన గ్రామంలో జరిగే కార్యక్రమం, సచివాలయం జరిగే కార్యక్రమం, ఈ ఆటల పోటీకి కూడా మంచి ప్రైజులు అయిపోతున్నాడు ముఖ్యమంత్రి గారు. స్టూడెంట్స్తో పాటు 15 ఏళ్ళు ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకున్నారు, లక్షలాది రిజిస్టర్ చేసుకున్నారు. ఒక సంతోషదాయక విషయం. ఈరోజు గతంలో టీచర్స్ మేమంతా ఉండేటప్పుడు మధ్యాహ్నం పీరియడ్ అయిపోతానే ఆ పిల్లలు వదిలేసేవాళ్ళు. అంటే ఉదయం నుంచి పాఠశాల ఉంటే 3, 4, 5 వరకు కూడా వదిలేసేవాళ్ళు ఆట పోటీల కోసం. ఆ రోజుల్లో మేము ఆడే రోజుల్లో కబడ్డీ ఆడేవాడు కబడ్డీ ఆడేవాడు, బ్యాడ్మింటన్ ఆడేవాడు బ్యాడ్మింటన్ ఆడేవాడు, ఖోఖో ఆడేవాళ్ళు ఖోఖో ఆడేవాళ్ళు. ఆ రోజుల్లో క్రికెట్ తక్కువ మేము చదువుకున్న రోజుల్లో. కానీ రాను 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 ఏమైందంటే చదువు పైన నిమగ్నం అయిపోయి 4 గంటలు అయిందంటే బెల్ కొట్టి వెళ్ళిపోతున్నారు. 4 అయిందంటే పాఠశాల వెళ్ళిపోతున్నారు. పీజీలు పీడీలు ఉన్నప్పటికి కూడా దాన్ని ఎవరు కూడా ప్రోత్సహించలేదు. ఇది చాలా ప్రధానమైన అంశం. మన ముఖ్యమంత్రి దీన్ని గమనించి మళ్ళా క్రీడలు కూడా విద్యతో పాటు వాళ్ళకు ఉల్లాసం కల్పించాలా, ఆట పోటీ చేయించాలా, అద్భుతమైన కార్యం చేయాలా, వీళ్ళు ఒక విప్లవాత్మక మార్పులు తీసుకుని రావాలా. భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రం ప్రదర్శన ఆట పోటీ, విద్యతో పాటు ఇది కూడా రావాలా అన్నట్టు మార్పు తీసుకున్న సందర్భంగా ఈరోజు అందుకే ఒక జిల్లాకు ఒక ప్రాంతానికి కాకుండా రాష్ట్రమంతా కూడా 15,000 పైచిలుకున్నటువంటి చర్చలన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ప్రణాళికబద్ధంగా. దీంతోపాటు ప్రధాన అంశం ఆడడానికి పిల్లలకి ఏమి పరికరం లేదనకుండా పరికరం కూడా ముఖ్యమంత్రి ఇచ్చాడు. కొన్ని కాస్ట్లీ మెటీరియల్ ఇచ్చాడు. క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఇవన్నీ కూడా కిట్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా సమకూర్చి ప్రతి సచివాలయం ముందుగా అందజేసి రిజిస్టర్ చేసి ఎవరు ఆడతారో దానిలో వాళ్ళంతా రిజిస్టర్ చేసి వారే పాల్గొనాలి, ఫలానా ఫలానా టీంలు ఇంతమంది ఇంతమంది ఉండాలని చెప్పి స్పష్టంగా చెప్పి రిజిస్టర్ చేసి ఒక దీన్ని ప్రతిష్ట తీసుకున్నారు. 11 లాంచ్ చేసిన సందర్భంగా మీకు కూడా ముందుగా ప్రెస్ మీట్ పెట్టమన్నారు కాబట్టి మీకు అందరూ కూడా సమయం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మీ గ్రామం జరిగే కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి, దీంట్లో అందరూ పాల్గొనండి.
ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. ఆంధ్ర ఆడుదాం కార్యక్రమాన్ని ప్రతి సచివాలయం సందర్భంగా మరొకసారి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో పాల్గొనాలని, ఎవరికైతే 97 నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు పేర్లు ఇచ్చాం, ప్రతి సచివాలయం కూడా ప్రజాప్రతినిధులు చీఫ్ గెస్ట్గా వాళ్ళందరూ కూడా పార్టీ కార్యక్రమం పాల్గొని ఇది జరిగిన రోజు ఈ 40 రోజులు అన్ని ప్రాంతాల్లో కూడా విస్తృత ప్రచారం చేసి మా సోదరులకి మన జిల్లా నుంచి సత్య న్యూస్ నుంచి ఎక్కువ మంది పాల్గొని ఆట అన్నీ విన్నింగ్ చేసి మన నియోజకవర్గం మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మంచి క్రీడాకారులు ఉన్నారు మన ప్రాంతంలో. కబడ్డీలు కానీ, ఖోఖోలు కానీ, క్రికెట్లు కానీ వీళ్ళంతా కూడా ప్రోత్సహించి మంచి ఆట పోటీ నేర్పించి వీళ్ళు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వీళ్ళందరినీ కూడా తీసుకొస్తే మన జిల్లాకు గర్వకారణం. ముఖ్యమంత్రి చేతుల మీదుగా మన జిల్లాకు ప్రథమ స్థానం వస్తే మన నియోజకవర్గానికి ఆశించిన మేరకు ఫలితాలు చూస్తారన్న ఆశతో ఈ సంకల్పానికి, ఈ సహకారానికి మీ సహాయం ఎల్లవేళ అందిస్తారని ఆశిస్తూ సెలవు. జై హింద్, జై జగన్.